తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రసాదం, ఆ దేవదేవుని యొక్క ప్రసాదం లడ్డు ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రజలు కాదు ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన లడ్డు విషయం మీద పెద్ద ఎత్తున దుమారం రేపుతా ఉంది. లడ్డు కల్తీ జరిగిందనేది సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే చెప్పటం, దాని మీద పుట్టుపూర్వతాలు అన్నీ కూడా తీసుకున్న తర్వాత ఈరోజు దాని మీద ఒక పెద్ద రాద్ధాంతం జరుగుతూ ఉంది. వాస్తవంగా ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు కల్తీ వ్యవహారం, దీన్ని ప్రజలు గమనించాల్సింది ఏంటంటే రెండు వేల ఇరవై రెండులోనే అప్పుడు C F T R I Central Food Research Technical Institute వాళ్ళది ఆ రోజే రిపోర్ట్ వచ్చింది. దాంట్లోనే ఏదైతే ఇప్పుడు మనం అనుకుంటున్న జంతు కొవ్వులన్నీ కూడా కలిసి ఉన్నాయని చెప్పి అనేది మాట ఆ రోజు రెండు వేల ఇరవై రెండు సిఎఫ్టిఆర్ఐ ఇచ్చిన నివేదిక అప్పటి ప్రభుత్వం తొక్కి పెట్టేసింది. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రిపోర్టు బయటకు వచ్చిన తర్వాతే ఈ విషయం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలియజేయడం జరిగింది. ఇవాళ మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతాం నిన్న గుంటూరులో, ఆయనకేదో క్లీన్ చిట్ ఇచ్చేసినట్టుగా మాట్లాడతాం. ఇక్కడ ఉంది క్లీన్ చిట్ ఆయనకి? లడ్డు కల్తీ జరగలేదా అని చెప్పమనండి. ఆ మాట ఎందుకు చెప్పట్లేదు? ఇవాళ ఏదైతే ఎన్డీడీబీ కానీ ఎన్డీఆర్ఐ రిపోర్ట్స్ కానీ ఏ విధంగా లడ్డు కల్తీ జరిగింది, దాంట్లో నెయ్యి అనే మాట అనేది లేదు. దాంట్లో తొంభై శాతం పైగా పామాయిలనే పామాయిల్ ఆయిల్ పామ్ ఆయిలే కలిసి ఉంది. మిగతా అంతా కూడా ఇతర ఇతర అన్ని కలిపి ఈరోజు లడ్డు తయారు జరిగింది ఆ రోజు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా. ఇవాళ ఎందుకు తొక్కి పెట్టారు మీరు? దాని గురించి ఎందుకు చెప్పట్లేదు? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండులో వచ్చిన రిపోర్ట్ని మీరు ఎందుకు తొక్కి పెట్టారు? ఆ రోజు మీరు ఆ రిపోర్ట్ మీద చూసి యాక్షన్ తీసుకొని దాన్ని బాగు చేస్తుండేటైతే ఇవాళ ఈ సమస్య వచ్చేది కాదు ఈ రాష్ట్ర ప్రజలకి. కానీ ఈ రోజు రెండు వేల ఇరవై రెండు అయిన తర్వాత అప్పుడన్నా టీటీడీ బోర్డు ఆవు నెయ్యితోనే తయారు చేయాలి. ఆవు నెయ్యి సరఫరా చేసే కంపెనీలు నాలుగు సంవత్సరాల అనుభవం కావాలి నెయ్యి తయారీలో, నాలుగు లక్షల లీటర్స్ సేకరణ చేసే డైరీ ఉండాలి అయి ఉండాలి, రెండు వందల యాభై కోట్ల టర్న్ ఓవర్ జరిగి ఉండాలి. మరి మీరు ఎందుకు దీన్ని మార్చారు?
స్వయంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదా జంతు కొవ్వని? స్వయంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పలేదా పంది కొవ్వని? ఈ రోజు స్వయంగా వాళ్ళు ముగ్గురు మీటింగ్ పెట్టి ఇప్పుడు కూడా చేసిన తప్పును సరిదిద్దుకోకుండా వేళ మాట తూలి ఉండొచ్చు చంద్రబాబు నాయుడు జంతు కొవ్వు పంది కొవ్వు అని. కనీసం సిట్ నివేదిక ఇచ్చినాకైనా ఎవరు చెప్పాలా దేవుడికి క్షమాపణ అంటే మీరు కదా. అసలు పంది కొవ్వు అనే పదం వాడింది మీరు కదా, చేపాయిలు కలిసింది అనే పదం వాడింది మీరు కదా. ఫస్ట్ క్షమాపణ చెప్పాల్సింది దేవుడికి మీరు. వదిలేసి దీన్ని ఏదో కడుక్కోవటం కోసం పామాయిల్ కలిసింది, కెమికల్స్ కలిసింది, ఆ మొక్క ముందెందుకు చెప్పాలా నువ్వు? కేవలం ఒక ముఖ్యమంత్రిగా నువ్వు, ఒక డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ కలిసి దేవుణ్ణి రాజకీయాల్లో తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ ని అసోసియేషన్ చేయడం కోసం మీరు చేసిన పాపం ఇది.